అందరికీ నమస్తే. ఈరోజు మనం శ, ష, స మూడు అక్షరాలు పక్కన రాశాను కదా, అంటే మీకు ఒక కొండ గుర్తు చెప్తా. శాకు శనివారం శ అని గుర్తుపెట్టుకోవచ్చు, షాకు షట్పది షా అని గుర్తుపెట్టుకోవచ్చు, సాకు సరిగమ స అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ శాకు శావత్తు కేవలం తలకట్టు మాత్రమే ఉండదు ఈ మూడు గుర్తులకి కూడా, మూడు అక్షరాలకి. శాకు శావత్తుతో వచ్చే పదాలు నిశ్శంక. నిశ్శంక అంటే ఎటువంటి అనుమానము లేకుండా, అంటే డౌట్ అంటాం కదా, అలాంటిది లేకుండా ఉండుట. నిశ్శేషము అంటే మ్యాథమెటిక్స్లో మీరు వినే ఉంటారు, శేషము నిశ్శేషం. నెక్స్ట్ దుశ్శాసనుడు. ఇక్కడ ఇవి తీసుకుంటే మనకు నిశ్శంక, నిశ్శంకలో తలకట్టు వచ్చింది. నిశ్శేషము యత్వ దీర్ఘం వచ్చింది. దుశ్శాసనుడు దీర్ఘం వచ్చింది శాకు. అర్థమైంది కదా. శాకు వచ్చిన గుర్తులు మాత్రం ఇలా నేను పక్కన రాశాను, ఎందుకంటే మన ఛానల్ ప్రైమరీ విద్యార్థులు, అప్పర్ ప్రైమరీ అంటే హై స్కూల్ విద్యార్థులు కూడా చూస్తున్నారు. ఇక్కడ ప్రైమరీ విద్యార్థులు అంటే ప్రైమరీ క్లాస్లో మనం ఈ గుణింతపు గుర్తులు బాగా నేర్చుకుంటే ఎటువంటి పదాలైనా పలుకుతూ కొత్త పదాలైనా రాయొచ్చు. మరి షాకు షావత్తుతో వచ్చే పదాలు చాలా తక్కువ. వాటిలో ఒకటి ఆయుష్. ఇప్పుడు మనం ఏదైనా దేవాలయానికి వెళితే పంతులు ఆయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తారు కదా, అలా. అయితే ఇక్కడ ఆయుష్ అన్నప్పుడు మనకు ఆయుష్లో ఏమొచ్చింది? కొమ్ము గుర్తులు మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఆయుష్లో కొమ్ము అనే గుణింతపు గుర్తు వచ్చింది. ఇప్పుడు స, సాకు సావత్తిస్తే స. పదాలు బస్సు, శిరస్సు, తపస్సు, ఉషస్సు, ధనుస్సు, ఇవి పదాలు. అయితే మనకు సాకు సావత్తుతో వచ్చే పదాలు చాలా వరకు కేవలం కొమ్ము అక్షరం, కొమ్ము గుణింతపు గుర్తుతోనే వస్తాయి. చూడండి, ఇక్కడ అన్నింటిలో మీరు గమనించినట్టయితే మనకు కేవలం సాకు సావత్తు, ఆ తర్వాత కొమ్ము మాత్రమే వచ్చింది, అంతే కదా. ఇలా కాకుండా మీకు ఇంకా ఏవైనా వచ్చే తెలిసిన పదాలు ఉంటే కామెంట్ చేయండి, మీ వల్ల అందరూ నేర్చుకుంటారు.
ఇప్పుడు మనము ఇక్కడ మీకు మరొక ప్రశ్న కామెంట్ బాక్స్లో మీకు తెలియ అంటే పురాణాలు ఏమాత్రం మీకు అవగాహన ఉంది అనే దానికి మీకు ఒక చిన్న ప్రశ్న. దుశ్శాసనుడు కౌరవుల్లో ఒకరు అనేది మీకు తెలుసు. వీళ్ళు అన్నదమ్ములు నూరు మంది, అవునా? అయితే వీళ్ళకు ఒక చెల్లెలు ఉంది. ఆ చెల్లెలు పేరు ఏంటో మీరు కామెంట్ చేయండి. మీకు ఒక చిన్న క్లూ, ఈ శాకు శావత్తుతోనే వస్తుంది ఆ పేరులో ఒక అక్షరం. అర్థమైందా? ఇప్పుడు మనకు కొన్ని అర్థాలు కూడా తెలుసుకుందామన్నా కదా. శిరస్సు అంటే మీకు తెలుసు, తల. ధనుస్సు అంటే విల్లు అని కూడా తెలుసు. ఉషస్సు అంటే ఉదయము కాకుండా సూర్యోదయము అని తెల్ మీరు నేర్చుకోండి. ఆయుష్ అంటే బతికినంత కాలం. ఇక్కడ బతికిన కాలం ఉంది, మీరు బతికినంత కాలం అనేది మైండ్లో గుర్తుపెట్టుకోండి. దుశ్శాసనుడు ఒక చెడ్డవాడు. ఎందుకు? దుర్గుణాలు ఎక్కువగా ఉన్న వాళ్ళని చెడ్డవాళ్ళు అంటాం, సద్గుణాలు ఎక్కువగా ఉంటే మంచి వాళ్ళు అంటాం. అందువల్ల ఆయన ఒక చెడ్డవాడు, దుర్గుణాలు ఎక్కువగా ఉన్నందువల్ల. తపస్సు అంటే మీకు పూ పూర్వకాలంలో కథలు కానీ పురాణాలు కానీ విన్నప్పుడు రాజులు ఋషులు తపస్సు చేసేవారు అని మనం నే తెలుసుకున్నాం. అంటే ఎక్కడా లేని దానికోసం చేసే పూజ, అది అర్థం. ఇదండి మనకు శ ష సాతో వచ్చే పదాలు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.